ఇలాంటి న్యూ వీడియోస్ కోసం కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కన బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. ఫ్రీగా సబ్స్క్రైబ్ అవ్వండి.
ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే ట్రూ కాలర్ని అసలు మనం యూస్ చేయొచ్చా, True caller ఎలా వర్క్ అవుతుంది, దీనివల్ల నష్టం ఏమైనా ఉందా? నేను చాలా వీడియోస్ చూశాను యూట్యూబ్లో, దీనివల్ల ఏదో జరిగిపోతుందని చెప్పి చాలామంది చెబుతున్నారు. ఏంటంటే వాళ్ళ వ్యూస్ పెంచుకోవడానికి వీటికి. సో అసలు first of all True caller అనేది ఎలా వర్క్ అవుతుంది అన్నది మనం తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నా నెంబర్ సెట్ చేస్తే మీరు ఆ ట్రూ కాలర్లో ఏమని వస్తుందంటే Telugu Tricks అని వస్తుంది. దీనికి కారణం ఏంటి అని మీరు చూసుకుంటే, నేను నా నెంబర్ని సేవ్ చేసుకునేటప్పుడు ట్రూ కాలర్ని ఇన్స్టాల్ చేసేటప్పుడు నా నెంబర్ ఇవ్వాలి. సో అలా ఇచ్చినప్పుడు ఏంటంటే Telugu Tricks అని ఇచ్చాను. అలాగే నా నెంబర్ని ఎవరైతే సేవ్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా Telugu Tricks అనే ఇచ్చారు. సో ఏంటంటే సెర్చ్ ఇంజన్లో మీరు ఒక నా నెంబర్ని టైప్ చేయగానే Telugu Tricks అని పడుతుంది. అండ్ నా ఒరిజినల్ నేమ్ ఎందుకు పడట్లేదు అన్నది మీరు ఒక్క నిమిషం ఆలోచిస్తే ఇందులో ఉన్నది ట్రూనా ఫేకా అన్నది మీకే అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ True caller అనేది మన యాప్ డేటా అంటే మన కాంటాక్ట్స్ మొత్తాన్ని సింక్రైజ్ చేసుకుంటుంది. సో దీనివల్ల ఏమవుతుంది అంటే మన డేటా మొత్తం దాని దగ్గర ఉండేది. అలాగే నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉండొచ్చు, బయట వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళ కాంటాక్ట్స్ని కూడా సేవ్ చేసుకుంటుంది. సో మనం ఒక నెంబర్ని సెర్చ్ చేయగానే ఆ సెర్చ్ చేసిన నెంబర్ వాళ్ళ కాంటాక్ట్స్లో ఎవరిదైనా ర్యాండమ్గా ఉంది లేనిది అన్నది సెర్చ్ చేసి అక్కడ ఏ నేమ్తో అయితే ఎక్కువ మంది సేవ్ చేసి పెట్టుకున్నారో ఆ నేమ్ని మనకి డిస్ప్లే చేస్తుంది. అంతే తప్పితే అది ఓన్గా ఆధార్ మనం ఇచ్చినప్పుడు ఆధార్ నెంబరు ఇంకో నెంబర్ని బట్టి True caller మనకి ఎటువంటి నేమ్స్ని చూపించదు. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మొన్న నా ఫ్రెండ్కి ఒక కాల్ వచ్చింది, ఏంటంటే ఆర్బీఐ అని చెప్పి పడింది. వాళ్ళు కాల్ చేయగానే వీడు నిజంగా బ్యాంక్ నుంచి వచ్చిందేమో అనుకున్నాడు. అదే టైంలో నేను అక్కడ ఉన్నాను. సో చూడండి, వాళ్ళు మీ సార్ మీ అకౌంట్ డెడ్ అవుతుంది సార్ అని చెప్పి ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ని చెప్పేసి ఆ నెంబర్ ఎలా వెళ్ళింది అన్నది మనకి తెలీదు. కార్డ్ నెంబర్ అడిగారు, అలాగే సివివి నెంబర్ అడుగుతున్నారు. సో నెక్స్ట్ ఓటీపీ వస్తుంది చెప్పండి సార్ అన్నారు. మాకు డౌట్ వచ్చింది, ఆపేయమని చెప్పాం. చూస్తే ఏంటంటే ఇవన్నీ ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి మాత్రమే వీళ్ళు అడుగుతుంటారు ఫేక్గా. ఈ సైబర్లో ఇవన్నీ ఇలాగ చాలా జరుగుతున్నాయి. అలాగే ఎస్ఐ దగ్గర నుంచి కాల్ వచ్చినట్టు వస్తుంది, సార్ మీరు ఏదో చేశారని చెప్పి డబ్బులు అడుగుతాం, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అలాగే చూడండి, ఇంకోటి ఏంటంటే కొంతమంది ఉన్నారు ర్యాండమ్గా ఏంటంటే ఇక్కడ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్లో ఏదో ఒక నెంబర్ని సెట్ చేస్తారు. సెట్ చేసి ఏం చేస్తారంటే ఆడపిల్లల నెంబర్ కనిపించగానే వాళ్ళకి కాల్ చేసి విసిగిస్తూ ఉంటారు. సో మెయిన్ ప్రాబ్లం ఇదనమాట. సో మీరు సేవ్ చేసి పెట్టుకునేటప్పుడు కూడా ఏంటంటే True caller use చేస్తుంటే మీ సిస్టర్సే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఏదైనా షార్ట్కట్లో నేమ్ సేవ్ చేసుకోవడం చాలా మంచిది. అలాగే లేడీస్ ఎవరైనా యూస్ చేస్తుంటే మీ నెంబర్ని సేవ్ చేసుకునేటప్పుడు అంటే మీరు లాగిన్ అయ్యేటప్పుడు కూడా మీ నెంబర్ నేమ్ని కొంచెం నార్మల్గా సెక్యూర్ చేసుకోండి. అలాగే ఒకవేళ చేసేసి ఉంటే ఆల్రెడీ మీరు అది ఎలా డిలీట్ చేయాలన్నది కూడా నేను చెబుతాను. చూడండి ఫ్రెండ్స్, ఈ ట్రూ కాలర్లో వచ్చే నేమ్స్ అన్నీ నిజం కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలుసుకోండి. అలాగే ట్రూ కాలర్ని టోటల్గా బ్యాడ్ అని అయితే అనుకోకండి, ఎందుకంటే కొన్ని నెంబర్స్ వరకు మనం జస్ట్ ఐడెంటిఫై చేయొచ్చు, నాది ఉంది Telugu Tricks అని పడుతుంది. సో నాకు కాల్ చేసే ముందు ఇది Telugu Tricks వాళ్ళదే అని చెప్పి మనం సెర్చ్ చేయడానికే ఉపయోగపడిద్ది. అలాగే ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, దీన్ని ఒక్కదాన్నే నమ్మకండి, బయట నుంచి కూడా మీరు అన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ట్రూ కాలర్ని యూజ్ చేయడం వల్ల మనకి నష్టమేం లేదు. ఒకవేళ మీరు ఏదైనా కాంటాక్ట్ని సేవ్ చేసేటప్పుడు ఇలా సేవ్ చేయండి లేడీస్ అయితే. ఆ ప్రాబ్లం నుంచి మీరు బయటికి రావడానికి ఏం చేస్తారంటే ఇక్కడ సెట్టింగ్స్ కనిపిస్తుంది కదా, ఆ సెట్టింగ్స్ని ఓపెన్ చేయండి. సెట్టింగ్స్లో అంటే ఇక్కడ ప్రొఫైల్ని ఓపెన్ చేసి సెట్టింగ్స్ని ఓపెన్ చేసి అక్కడ అబౌట్లోకి వెళ్తే అబౌట్ అండ్ లాస్ట్లో ఆప్షన్ ఉంటుంది. ఆ అబౌట్లోకి వెళ్ళిపోతే ఏంటంటే మీకు అకౌంట్ని డీయాక్టివేట్ చేయడానికి ఉంటుంది. ఓకేనా? ఆ ప్రొఫైల్ పిక్ని మీరు అంటే టచ్ చేసిన తర్వాత సెట్టింగ్స్లోకి వెళ్ళి అబౌట్లోకి వెళ్ళండి, అక్కడ మీకు ఆప్షన్ ఉంటుంది, అలా ఎరేజ్ చేసేసుకోండి. ఓకేనా? అలాగే చూడండి ఫ్రెండ్స్, ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి, ఎందుకంటే ఇది మన బాధ్యత. ఓకేనా? ఇలా తెలియక చాలామంది ఏం చేస్తున్నారంటే ఎవరో కాల్ చేశారని డబ్బులు ఇచ్చేసేయడం, ఒక ఎస్ఐ కాల్ చేశాడని, ఒక లాయర్ కాల్ చేశాడని భయపడటం, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సో బీ అలర్ట్. నేను చెప్పేది ఏంటంటే ట్రూ కాలర్ని టోటల్గా నమ్మొద్దు. ఓకేనా?